Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of 20:1 to ensure personalized attention. We excel in integrated IIT, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and AP's first 18-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best CBSE school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact 7702 172 162, 7799 797931, 7799 797932.
Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, siti news తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలో కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు సాక్షి మీడియాలో అమరావతి మహిళల్ని వేశ్యలతో పోలుస్తూ కించపరిచిన విధానాన్ని నిరసిస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆ పత్రికా ప్రతుల్ని దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు.
సాక్షి మీడియాని వెంటనే, సాక్షి మీడియాని వెంటనే, సాక్షి మీడియా, సాక్షి మీడియా,
గతంలో సాక్షి మీడియా అనేది ఒక చెత్త మీడియా, అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు అదే ఒక సాక్షి ఛానల్ ఒక చెత్త ఛానల్, అది కేవలం జగన్మోహన్ రెడ్డికే సంబంధించి పనిచేసే మీడియా అని అందరికీ తెలుసు. నేను ఒకటే కోరుకుంటున్నానండి, మన రాజధాని మహిళలంటే వైసీపీయో టీడీపీయో కాదు, ప్రతి ఒక్క మహిళకి ఇది వర్తిస్తుంది. అంటే గుర్తుపెట్టుకోండి, తను మాట్లాడింది ప్రతి ఒక్క ఇంటి ఆడపిల్లకి, అంటే రాజధానిలో ఉన్న అమరావతి రాజధానిలో ఉన్న ప్రతి ఒక్క చిన్న ఆడపిల్లల కానీ, ప్రతి ఒక్క పెద్ద ఆడపిల్లల కానీ ప్రతి ఒక్కరికి వర్తింపు వైశ్యులకి. మీరు వేషలుగా మాట్లాడినందుకు అతనికి కఠిన చర్యలు తీసుకోవాలి, అతనికి కఠిన శిక్ష విధించాలని కోరుకుంటున్నాం. మా నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి పెద్దపీట వేశారు. మహిళలు ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వెంటుంటారు. మాకంటూ క్రమశిక్షణ అనేది ఒక మా పార్టీ ఎప్పుడు కూడా నేర్పించింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కిరణ్ కుమార్ అనే ఒక వ్యక్తి కార్యకర్త, మా తెలుగుదేశం కార్యకర్త భారతీరెడ్డిని విమర్శించినందుకు 12 గంటల్లోనే అతన్ని సస్పెండ్ చేసి పార్టీ నుండి సస్పెండ్ చేసి అరెస్ట్ చేశారు. మీరేం చేస్తున్నారు భారతీరెడ్డి? మేము ప్రశ్నిస్తున్నాం, నువ్వు ఒక మహిళవే.
బాపట్ల జిల్లా పరచూరు నియోజకవర్గం చిన్నగంజాం మండలం సంతరావూరు గ్రామంలో నాగారపమ్మ అమ్మవారి తిరునాళ్లలో రాష్ట్ర యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు కుర్రా రామారావు పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో అగ్రకులానికి చెందిన యార్లగడ్డ లక్ష్మి అనే మహిళ మమ్మల్ని ఉద్దేశిస్తూ ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనకూడదు అంటూ దాడికి పాల్పడ్డారని, వారిని కఠినంగా శిక్షించాలని రాష్ట్ర యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు కుర్రా రామారావు కోరారు.
ఇక్కడ ఉన్న యాదవ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు కుర్రా శ్రీనివాస్ యాదవ్. నేను ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు చీరాల టౌన్లో ఉన్నటువంటి బిఎస్పి ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం చినగంజాం మండలం సంతరావూరు గ్రామంలో యార్లగడ్డ లక్ష్మి అనే ఒక మహిళ, చౌదరి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మహిళ. చౌదరీస్లో మాకు కూడా చాలామంది మిత్రులు ఉన్నారు, అందరూ అలా ఉండరు. కానీ ఈ యార్లగడ్డ లక్ష్మి అనే ఆమె ఊర్లో అమ్మవారి తిరునాళ్ళు జరుగుతుంటే గొల్లోళ్ళు వచ్చేదేంటి గుడి దగ్గరికి, గొల్లోళ్ళు గుడి దగ్గరికి రాకూడదు, గొల్లోళ్ళు సంబరంలో పాల్గొనకూడదు అని స్థానిక పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేస్తూ వీళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేయటం, కులం పేరెత్తి దూషించటం, ఇదేమన్నా రాజుల కాలమా, వాళ్ళ రాజ్యమా? ఈ కాలంలో కూడా గొల్లోళ్ళు గుడి దగ్గర రావచ్చు పోకుండా పోతారు కాబట్టి వీళ్ళు అంతు చూస్తాం, వీళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం అంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా భరించేది లేదు. యాదవుల సత్తా ఏంటనేది తెలియజేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎస్ఐ గారు గనక మా కుర్రోళ్ళ ఒక్కడే ఒంటి మీద దెబ్బ పడ్డా సరే దానికి రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుస్తాం, ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ 2 రోజుల్లో కనుక వీళ్ళని సావధానంగా పిలిచి ఆ సమస్యను ఆ యార్లగడ్డ లక్ష్మి అనే ఆమెను కూర్చోబెట్టి ఆమె యాదవ జాతిని తిట్టినందుకు ఆమె చేత బహిరంగ క్షమాపణ ఎస్ఐ గారు చెప్పించాలా? చెప్పించిన మరుక్షణంలో గురువారం లేదా శుక్రవారం ఆ గ్రామాన్ని లక్షలాది మంది యాదవులతోటి ముట్టడించడానికి కూడా ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం సిద్ధంగా ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారకముందే ఎస్ఐ గారు యార్లగడ్డ లక్ష్మి
ఈరోజు చీరాలలో డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి ఒక విక్టిమ్ రావటం జరిగింది. ఆయనకి జరిగిన అన్యాయం గురించి రాష్ట్ర యాదవ సంఘ నాయకులు మరియు ఇక్కడ ఉన్న చాలామంది నాయకులు కూడా రావడం జరిగింది. మెయిన్ కుర్రా శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమానికి వచ్చింది ఎంత ఘోరమైతే తప్పితే ఆయన పాల్గొనడం జరగదు. యాదవుల్ని ముఖ్యంగా సంతరావూరులో యార్లగడ్డ లక్ష్మి అనే స్త్రీ మిమ్మల్ని బహిష్కరిస్తున్నాం అనే మాట చాలా కంపల్సరిగా దీన్ని పరిగణలో తీసుకొని ఆమె లాంటి వ్యక్తి ఆ నియోజకవర్గంలో ఉంటే ఆయనకే చెడ్డ పేరు అని చెప్పి ముందు ఆమెని ఆ ప్రాంతం నుంచి ఆ పార్టీలోంచి బహిష్కరించాలి అర్జెంటుగా. ఏదైతే యాదవులకి ఈ విధంగా అన్యాయం జరిగిందో యాదవులకు అందరికీ బేషరత్తుగా క్షమాపణ చెప్పాలా. లేని పక్షంలో మా నాయకులతో అందరితో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఘంటాపథంగా తెలుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన విలేకరులకి అందరికీ కూడా మా నుంచి.
ప్రజల సమస్యల్ని పరిష్కరించేందుకు, మంచి పాలనను అందించేందుకు జనసేన పార్టీ కట్టుబడి ఉందని జనసేన పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి గూడూరు శివరామప్రసాద్ అన్నారు. మంగళవారం జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాల పంపిణీ కార్యక్రమం Andhra Pradesh livestock development agency corporation chairman ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ ఆదేశాల మేరకు చీరాలలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో గూడూరు శివరామప్రసాద్ మాట్లాడారు.
ఈరోజు చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమ కిట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఈ జనసేన పార్టీ క్రియాశీల సభ్యుల కార్యక్రమం మరి ఎందుకు స్టార్ట్ చేసామంటే, జనసేన పార్టీ సిద్ధాంతాలు మరి పార్టీ జన సైనికులకి అండగా భరోసాగా ఉంటుందని మరి వారికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఎవరైతే క్రియాశీల కార్యకర్తలు సభ్యతలు తీసుకున్నారో వారికి విడతల వారీగా ఇవ్వడం జరిగింది. చివరిసారిగా మరి ఈరోజు మా పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు మరి రియాజ్ గారు వారికి రీసెంట్గా లిప్కాప్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా పదవి వచ్చినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారి ఆదేశానుసారం ప్రకారం మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమం ఆల్రెడీ అందరికీ ఇవ్వడం జరిగింది. చివరిసారిగా ఎందుకంటే ప్రతి జన సైనికులకి ఇంటింటికి వెళ్ళి ఈ కిట్ల పంపిణీ కార్యక్రమం ఇవ్వమని చెప్పారు. ఆ రియాజ్ గారి పిలుపు మేరకు వారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు మా వేటపాలెం మండలాధ్యక్షులు మార్కండేయులు గారు మాకెంతో సహాయ సహకారం చేస్తూ ఈ కార్యక్రమాన్ని మాకు ఆనందంగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు చేస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇలాగే మా యూత్ నాయకులు ఎస్ఎల్ అశోక్ కుమార్ గారు కానీ నేను కానీ మరి చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ మరి కార్యకర్తల్ని ఈ పార్టీకి అండదండలుగా ఉంటూ పార్టీని బలోపేతానికి కృషి చేస్తున్నామని.
Saint Ann's College of Engineering and Technology Chirala విద్యార్థిని జేఎన్టీయూకే కాకినాడలో 2020-24 బీటెక్ పరీక్షల నందు ప్రథమ స్థానం పొంది గోల్డ్ మెడల్ సాధించినట్లు కళాశాల సెక్రటరీ మనమ రామకృష్ణారావు మరియు శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఎస్కే ఫర్జానా మీడియాతో మాట్లాడారు. బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా మెజిస్ట్రేట్ ఆధ్వర్యంలో పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ కి హాజరయ్యే ప్రతి అర్జీదారుడికి ఉచిత భోజన సదుపాయాన్ని అందిస్తున్నారు. అధికారుల బృందం ఆధ్వర్యంలో అర్జీదారులకి శుద్ధి చేసిన మంచినీరు మరియు ఆహారం వంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. కార్యక్రమంలో B Ramasubbarao, DV Ramanababu, J Satyanarayanaraju, B Ramachandramurthy, Guntur Ramasubbarao, BL Navaneetha Krishna, D Joshua, Challa Lavanya, CH Natarajulu చురుకుగా పాల్గొన్నారు.
పిల్లాడు ఎవరో పడుతున్నాడు అక్కడ.
బాపట్ల జిల్లా ఏర్పడి ఇప్పటికే 3 సంవత్సరాలు. ఈ 3 సంవత్సరాల్లో కలెక్టర్ గారి ఆఫీస్ ఇక్కడ ప్రారంభించిన కాడి నుంచి కూడా ఇక్కడికి వస్తున్న అర్జీదారుల కోసం రెడ్ క్రాస్ సొసైటీ అల్పాహారం ఏర్పాటు చేశాము. ప్రతి రోజు కూడా ప్రతి సోమవారం ఇక్కడికి వచ్చే అర్జీదారులకి ఏదో ఒక టిఫిన్ కానివ్వండి, పెరుగన్నం కానివ్వండి, ఇట్లాంటి రకరకాల వస్తువులతో వాళ్ళకి భోజన సదుపాయం లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కలెక్టర్ గారు ఇది వచ్చిన వాళ్ళకి సరిపోదే ఉన్నాయా అని చెప్పిన గత 3 నెలల నుంచి కూడా అందరికీ తృప్తిగా తినడానికి భోజనం ఎంత కావాలంటే అంత మీరు వడ్డించండి అని చెప్పిన మా రెడ్ క్రాస్ సభ్యులు అడిగిందే తడవు మేమందరం కూడా ఒప్పుకొని గత 3 నెలల నుంచి కూడా వచ్చిన అర్జీదారులందరికీ కూడా మా రెడ్ క్రాస్ సొసైటీ బాపట్ల తరఫున ఇక్కడ భోజనం ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి సోమవారం సుమారు 450 మందికి తిన్నంత భోజనం ఇక్కడ మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఏర్పాటు చేసినందుకు గాను మేము కలెక్టర్ గారికి మా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కృతజ్ఞాభివందనాలు తెలియజేస్తున్నాం. అట్లాగే వచ్చిన ఫిర్యాదుదారులు కూడా ఇటు రేపల్లి నియోజకవర్గం నుంచి ఇటు
అమరావతి రాజధాని మహిళని కించపరుస్తూ మాట్లాడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ వినుకొండ మహిళా నాయకులు ఆందోళన చేపట్టారు. వైసీపీకి చెందిన వ్యక్తులు చేసిన వ్యాఖ్యలు రాజధాని మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయని కూటమి మహిళలు ఈ సందర్భంగా మండిపడ్డారు.
సాక్షి మీడియా, ఏదో చెప్పండి. సాక్షి మీడియా మహిళల విషయంలో వాళ్ళ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి వేశ్యల రాజధాని అని మాట్లాడిన ఆ శ్రీనివాసు, కృష్ణంరాజు వాళ్ళ సమర్థతని మా మహిళలు ఒక 3 రోజుల నుంచి ఉద్యమం చేస్తూ మేము ఖండిస్తున్నాము. దీనిలో భాగంగా కొమ్మినేని శ్రీనివాస్ ని అరెస్ట్ చేశారు. కృష్ణంరాజు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు తప్పించుకొని. ఇంకా వాళ్ళని పట్టుకొని మాకు మమ్మల్ని ఇంత ఇదిగా అనుచిత వ్యాఖ్యలు చేసి సభ్య సమాజమే నివ్వెరపోయేలాగా మా మీద విషం చెందిన వాళ్ళని తేలిగ్గా వదలకూడదు. మొదటి నుంచి కూడా మహిళల్ని ఈ రకంగా వేసలు అనడం చాలా తప్పు. అయిన దానికి కాని దానికి ఆ మాట వాడుతుంటారు. మేము ఈ సందర్భంగా ప్రత్యేకించి ఇంకొక ఉద్యమం కూడా మొదలు పెడుతున్నాము. ఏంటంటే అసలు వేశ్య అనే పదము బ్యాన్ చేయాలి. ఆ పదం ఉపయోగించుకొని అయిన దానికి కాని దానికి దాన్ని అదే చెప్తున్నారు. అందుకని మాకు ఆ చట్టబద్ధంగా ఆ మాట వాడిన వాళ్ళని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి లోపలేసేసి ఇంకా వాళ్ళ జీవితాంతము ఆ వాళ్ళ బతుకులు అలాగే ఉండేలాగా మేము ప్రత్యేకించి డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు.
మొదటి నుంచి కూడా మహిళలంటే చిన్న చూపు. ఆ చిన్న చూపు ఎందుకో అర్థం కాదు. ఏదైనా కూడా వాళ్ళు ఓర్పు నేర్పుతో సహిస్తారు, కానీ ఈ మాట మాత్రం సహించరని చెప్పి అంత పెద్ద మాట వాడడం జరిగింది. ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఆ కృష్ణంరాజు, ఆ కొమ్మినేని శ్రీనివాసు వాళ్ళని ఆల్రెడీ అరెస్ట్ చేస్తే శ్రీనివాస్ని మీడియా వాళ్ళు ఇంకొక మాట కూడా వాడారు, ఇంకా సమర్థించుకుంటున్నారు సంకర జాతి మహిళలు అని. సంకర జాతి
పల్నాడు జిల్లా టీడీపీ కార్యాలయంలో పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019 నుంచి 24 వరకు స్కామ్లు అరాచక పార్టీగా భావించి ప్రజలు వైసీపీని ఇంటికి పంపారని, అమరావతిపై జర్నలిస్టులు కొమ్మినేని కృష్ణంరాజు వ్యాఖ్యలు అత్యంత బాధాకరంగా ఉన్నాయని చెప్పారు. 3 రాజధానులు అని మురిపించి చివరికి ఏ ఒక్క ప్రాంతానికి కూడా న్యాయం చేయలేదని అన్నారు. 5 కోట్ల ప్రజల కలల రూపమే ప్రస్తుత మన రాజధాని అమరావతి అని ఈ సందర్భంగా తెలియజేశారు.
2019 నుండి 24 వరకు స్కాముల పార్టీగా, ఫ్యాక్షన్ పార్టీగా, ఆర్థిక నేరస్తుల పార్టీగా ప్రజలు గుర్తించి వైఎస్ఆర్ పార్టీని ఇంటికి పంపించారు. రాష్ట్రాన్ని, తెలుగు ప్రజానీకాన్ని మొత్తాన్ని నట్టేట ముంచి ఎన్నిపోటు పొడిచి ఎన్నిపోటు ప్రోగ్రామ్స్ కి శ్రీకారం చుట్టారు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భంగా. ప్రజలందరూ ఒక మాటలో చెప్పాలంటే తిరస్కరించారు, విమర్శించారు. కానీ ఆ ఫ్యాక్షన్కి అలవాటు పడిన వ్యక్తులు, ఆ దోపిడీకి అలవాటు పడిన వ్యక్తులు రోడ్డు మీదకు వచ్చి ఎన్నుపోటు అని ప్రచారం చేయడం వల్ల జరిగింది. ఒకసారి ఆలోచించాలి, తెలుగు ప్రజానికానికి, రైతాంగానికి మరి జీవనాడి, ఆధునిక జీవనాడి పోలవరాన్ని ప్రక్కన పెట్టారు. అదేవిధంగా ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని పూర్తి స్థాయిగా ధ్వంసం చేశారు. 3 రాజధానులను మురిపిస్తాము అని చెప్పి ఒక చివరికి
వైఎస్ఆర్ పార్టీ పుట్టిందే కులాలు, మతాలు, విద్వేషాల మధ్య రెచ్చగొట్టడానికి. అయితే ఇప్పుడే చెప్పినట్టు అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పత్రిక సాక్షి పత్రికలో మొన్న ఒక మహిళను కించపరుస్తూ, రాజధాని మహిళలను కించపరుస్తూ, అంటే రాజధాని మహిళలు కాదు వాళ్ళు కించపరిచారు, యావత్తు మహిళా జాతిని కించపరిచారు.
ఇంకా వాళ్ళు ప్రజలు తీర్పిచ్చిన ప్రజలు ఇంకా అసహించుకోలేక, వాళ్ళకి బుద్ధి రాక ఇలాంటి లేనిపోని మొత్తం రెచ్చగొడతా ఉన్నారు ప్రజల్ని. ఏదంటే వాళ్ళ క్యాండిడేట్ అరెస్ట్ చేయాలి, దాంట్లో కూడా సానుభూతి వాళ్ళు చూపించుకోవాలనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్ పార్టీ ఇట్లా చేస్తా ఉన్నారు. వాళ్ళకి అభివృద్ధి అనేది చేత కాదు. ఒక ఛాన్స్ అని చెప్పారు, ఒక ఛాన్స్ వల్ల అధికారంలో వచ్చారు. అధికారంలో వచ్చిన తర్వాత ఆ రోజు కులాలు మతాలని విభజించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన సంక్షేమ పథకాలు మొత్తం.
గురజాల పట్టణంలో బ్రహ్మకుమారి రాజయోగ శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో ఐమాక్స్ థియేటర్ నందు శివజ్ఞ భక్తి సినిమాని ఉచితంగా ప్రదర్శించారు. ఈ శివభక్తి సినిమాకు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి సభ్యులు రామలక్ష్మి, సూర్యకుమారి, లింగేశ్వరరావు, ఐమాక్స్ థియేటర్ అధినేత కె శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చిన్న అగ్ని. ఇది మనిషిని లోపలే దహించి వేస్తుంది. లోభత్వం ఉన్నవారు ఎన్ని సౌకర్యాలున్నా, ఎంత ధనమున్నా ఇంకా కావాలి అనే
అన్న వెంకటేశ్వర్ ఎక్కడున్నావు? అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. అంతేకాదు ఇక్కడ లోకల్లో బ్రాంచ్ ఉంది, Brahmakumaris Lakshmi talkies centre petrol bunk అంటారు, దాని ఎదురు సందులో బ్రహ్మకుమారిస్ ఉంది. అక్కడ ప్రతిరోజు కూడా సాయంత్రం కూడా ఆర్గనైజేషన్కి రావడము, ఉత్తేజితమవడము, ప్రేరేపితమవడము, తన యొక్క జీవితాన్ని కూడా భగవంతుడి సేవలో అర్పితం చేస్తూ కంప్లీట్గా భగవంతుడు ఆజ్ఞ ఇచ్చారు, శివ ఆజ్ఞ అనేటటువంటి ఉద్దేశంతో తమ యొక్క జీవితాన్నంతా కూడా భగవంతుడి సేవకి అర్పితం చేసి అంతటా కూడా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాకుండా అన్ని చోట్ల కూడా భగవంతుడి యొక్క ప్రచారాన్ని తెలియచేయాలి, భగవంతుడు ఈ భూమి మీద అవతరించారు అన్న విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. అంతేకాకుండా వాళ్ళల్లో ఉన్నటువంటి అవగుణాలు ఏవైతే ఉన్నాయో అవగుణాలను తొలగించుకొని దైవీ గుణాలను ధారణ చేయాలనేటటువంటి ఉద్దేశంతో అందరి జీవితాలు కూడా సుఖశాంతి సంపన్నమయం కావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రచారం చేస్తూ ఉన్నాము. ఈ సినిమా ఏదైతే చూస్తారో చూసినప్పుడు ఇంకా చాలా చాలా బాగా అర్థమవుతుంది. మరి ఈ ఊళ్ళో ఈ ప్రకారంగా ఏర్పాటు చేయడం అనేది చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయము. గురజాల గ్రామము మరియు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే సినిమా ఓం శాంతి.
స్వర్గస్థాపన చేయాలని ఆయన కంకణం కట్టుకున్నారు. ఇప్పుడు ఆయనకు మనం సహయోగం చేయాల్సి ఉంది. ఎందుకంటే ఒకరితో ఇది సాధ్యమయ్యేది కాదు. ప్రతి ఒక్కరూ పూజ చేస్తారు అందరు దేవుళ్ళకి. కానీ ఇప్పటి వరకు పూజలు చేసాం, కానీ ఇప్పుడు ఆ దేవతల్లాగా మనం తయారవ్వాలి. చూడండి, ఒక తండ్రి దగ్గరకు వెళ్ళి నాన్న నువ్వు చాలా గొప్పవాడివి అంటే ఆ తండ్రి సంతోషిస్తాడు అంతే. కానీ ఎప్పుడైతే ఆ తండ్రి అంతటి వాడు అవుతాడో, ఆ స్టేజ్కి వెళ్తాడో, అప్పుడు ఆ తండ్రి గర్విస్తాడు. అప్పుడు ఆ పట్టరాని ఆనందం ఆ తండ్రి కళ్ళల్లో మనకు కనిపిస్తుంది కదా. అలాగే ఇప్పటి వరకు భగవంతుణ్ణి, ఓ భగవంతుడా నువ్వు చాలా గొప్పవాడివి అని.
ప్రభుత్వ చీఫ్ విప్ మరియు వినుకొండ శాసనసభ్యులు జీవీ ఆంజనేయుల ఆదేశాల మేరకు వినుకొండ మున్సిపల్ కమిషనర్ సూచనలతో రాబోయే వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా పురపాలక సంఘ పరిధిలో ఎటువంటి వరదలు సంభవించకుండా రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయం కాకుండా నివారించేందుకు, దుర్గం దాన్ని తొలగించుటకు, దోమల పెరుగుదలని అరికట్టేందుకు పట్టణ పరిధిలో ఉన్న అన్ని మేజర్ డ్రైన్లు డీసిల్టేషన్ చేయించవలసిందిగా నిర్ణయించడం జరిగింది.
కదా చెట్టు చూడండి, చెట్టు దగ్గర నుంచి కట్ చేయాలండి, అయిపోతుంది. చెట్టు నుంచి ఆ పైకి కట్ చేయాలి ఆ ముక్క వరకు. అక్కడ ఇరుకైపోయింది రాంబాబు, కరెక్ట్గా చెట్టు కింద దిగింది కదా, ఇక్కడ నుంచి.
లేదు లేదు లేదు, బండి మీద ఉన్నా సార్. చెప్పండి సార్. ఏం లేదు సార్, మామూలుగా. ఎక్కడ సార్?
నమస్కారం. రాబోయే వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని వినుకొండ పురపాలక సంఘ పరిధిలో మేజర్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో కారంపూడి రోడ్డు, మార్కాపురం రోడ్డు, అట్లాగే ఈ తిమ్మాయిపాలెం రోడ్డులో ఉన్న మేజర్ అవుట్ఫాల్ డ్రైన్ ఉంది. ఇసుకవాగు నుంచి వన్ టౌన్ బజార్ నుంచి మొత్తం ఈ వాటర్ అంతా కూడా ఈ డ్రైన్ ద్వారా వెళ్ళి మార్కాపురం నుంచి ముట్లగుంట కాలనీలో కలుస్తుంది. మరి ఈ డ్రైన్ని డీసిల్టింగ్ చేసి చాలా కాలమైంది. సో ఈ నీరు ఆల్మోస్ట్ మరి సిటీలో ఉన్న, టౌన్లో ఉన్న ఒక 30 to 40% water మొత్తాన్ని ఈ డ్రైన్ ద్వారానే బయటికి వెళ్తుంది. మరి రాబోయే వర్షాకాలంలో వన్ టౌన్ ప్రాంతం ముంపుకు గురవ్వకుండా ఉండటం కోసం ఈ మేజర్ అవుట్ఫాల్ డ్రైన్స్ అనేవి డీసిల్టింగ్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఎక్కడ మరి వన్ టౌన్లో కానీ మరి ఇతర ప్రాంతాల్లో కానీ మరి మురికి నీరు అనేది రోడ్ల మీద నీరు నిలవకుండా ఉండటం కోసం మరి ప్రభుత్వ చీఫ్ విప్ మన వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి మరి ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఈ మేజర్ డ్రైన్స్ డీసిల్టింగ్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి కాంట్రాక్టరు మనకి ప్రొక్లైన్ మిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా 210 మిషన్ ద్వారా మరి ఈ డ్రైన్ని మార్కాపురం రోడ్డు వరకు కూడా డీసిల్టింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి దగ్గరుండి మన శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ గారు, అట్లాగే ఇంజనీరింగ్ వైపు నుంచి కూడా ఆ టెక్నికల్ వర్క్ని రెసిడెంట్ ఇంజనీర్ ఆదినారాయణ గారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అలాగే మిగిలిన వర్క్ ఏదైతే ఉందో మరి పార్షియల్గా మనం కారంపూడి రోడ్ని అట్లాగే మన నర్సరావుపేట రోడ్ని కూడా డీసిల్టింగ్ చేయడం జరిగింది. మిగిలిన ఆ డీసిల్టింగ్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈ వర్షాకాలం వచ్చేలోపు పూర్తి స్థాయిలో చేపడతామని చెప్తున్నాం. అట్లాగే మనకి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.